తెలుగు సీమ రైతులకు నమస్కారం. మనం ఇప్పుడు వచ్చేసి బీరకాయ తోటలో ఉన్నాం. బీరకాయ తోటను సాగు చేస్తున్న ఆంజనేయులు గారి దగ్గర ఉన్నాం. ఆంజనేయులు గారు బీరకాయ తోట గురించి మనకు పూర్తి వివరాలు తెలియజేయడం జరుగుతుంది. నమస్తే ఆంజనేయులు గారు.
నమస్తే.
మీరు ఇక్కడ వేసుకున్నటువంటి బీరకాయ ఏ రకం ఏమన్నా తెలుసా?
బీరకాయ మా నాకైతే తెలియదు.
అంగట్లో ఇచ్చినది బీరకాయ తెచ్చుకున్నారు.
అంగట్లో తెచ్చుకున్న 10,000 విత్తనాలు ఇవి.
విత్తనాలు 10,000 పడినాయి. విత్తనం ఖర్చు 10,000 అయింది. దీన్ని దుక్కిలో వేసుకునికే ఎట్లా అంటే
దుక్కులో మందు చల్లేది గిల్లేది లేవు మామైతే ఫస్ట్.
ఎంత సాగు చేస్తున్నారు? మొత్తం ఎన్ని ఎకరాల్లో సాగు చేస్తున్నారు?
ఎకరం ఉంటుంది.
ఎకరాలో సాగు చేసినారు. విత్తనాలు నాటుకోవడానికి ఎంతమంది కూలోళ్ళు అవసరం వచ్చింది?
ఎవరు అవసరం లేదు, మా భార్యనే నాటింది.
మీ భార్యని ఒక్కరే నాటుకున్నారు. ఒక 2 రోజులు నాటినారా?
ఒక్కరే నాటి, ఒక్కటే నాడే నాటినాం.
ఒక రోజు ఒకటి నాడు నాటుకున్నారు. ఇప్పుడు ఇది ఎన్ని రోజుల పంట?
2 నెలలు.
2 నెలల పంట. ఈ 2 నెలల్లో ఎన్ని కోతలు వచ్చినాయి?
బాగా పెట్టుకుంటే 20 కోతలు వస్తుంది.
బాగా పెట్టుకుంటే 20 కోతలు వస్తుంది.
బా
ఎన్నిసార్లు కలుపు తీసుకున్నారు దీంట్లోన?
2 సార్లు తీసినాం.
2 సార్లు కలుపు తీసినారు. ఫస్ట్ కోత ఎన్ని రోజులకు పడింది?
40 రోజులకు స్టార్ట్.
40 రోజులకు ఒక కోత పడింది. ఫస్ట్ దీనికి వచ్చిన తెగులేంది?
పండు తెగులు వస్తుంది దీనికి, పండు తెగులు అని.
మనం ఇక్కడ చూస్తున్న తోట బీర తోట.
పండు తెగులు వస్తుంది.
ఈ బీరకాయల తోట దాదాపుగా 25 కోతలు వచ్చిందని రైతు
అప్పుడు ఏం మందులు తెచ్చుకుంటున్నారు?
అవన్నీ మనకి తెలియదు.
చెప్తున్నారు. ఈరోజు
రోగం వచ్చిందని మీరు పోయి అంగట్లో అడిగితే వాళ్ళు ఇచ్చిన దాన్ని తెచ్చి మీరు కొట్టినారు.
అట్లా అడగాల తెలియదు. కొట్టినాము.
ఫస్ట్ దఫా ఫర్టిలైజరు ఏమేమి వేసినారు, ఎంత వేసినారు?
నాకు బాగా నష్టం చేయలేదు, మంచి ఆదాయం వచ్చింది.
ఫర్టిలైజర్ ఏం వేసలేము కానీ
కానీ విత్తనాల
భూమి మందు
భూమి మందు మామూలు 28 28 చల్లింటి.
ఖర్చులు చాలా ఎక్కువగా ఉంటాయి. ఒక ఎకరాకు వచ్చేసి దాకా అయింది అంటున్నారు.
28 28 చల్లినావు. ఎన్ని ప్యాకెట్లు వేసినావు?
ఓ ప్యాకెట్ ఎకరాకు అంతే.
అయినా మాకు వాటి పెట్టుబడి
ఎకరాకు ఒక ప్యాకెట్. ఒకసారైనా వేసింది, ఎన్నిసార్లు వేసినారు?
2 సార్లు వేయాల.
2 సార్లు వేసినారు.
అదేవిధంగా
ఎన్ని రోజుల పంట అన్నారు ఇది వచ్చేసి?
సగం దానికి సగం. మొత్తం 2 నెలలే అంతే.
2 నెలల పంట. 2 నెలల్లో 2 సార్లు ఫర్టిలైజర్ భూమిలోకి వేసినారు. మొత్తానికి 20 కోతలు వస్తాయి.
20 కోతలు.
20 కోతలు. కోత కోతకి ఎన్ని రోజులు గ్యాప్ పడుతుంది?
కోతకి ఇంకా దినం మరుసటి దినం చూడు
తిన్న మరుసటి దినం కోత పడుతూనే ఉంటుంది.
పడుతూనే ఉంటుంది.
ఒక రోజుకి వచ్చేసి ఒక ఎకరాలో ఎన్ని క్వింటాల వరకు పడుతుంది? ఎన్ని మనుములు తెంచుతుంది?
ఒక్కరోజు వచ్చేసి 5 క్వింటాలు పడతాయి. 5 క్వింటాలు పడుతుంది
ఒక రోజు 5 క్వింటాలు పడతాయి.
బాగా పెట్టుకుంటే.
బాగా పెట్టుకుంటే 5 క్వింటాలు పడతాయి. 5 క్వింటాలు మీకు ఒక క్వింటం ఎంత ధర పోయింది
అది మనము అది మనకు
అందాజుగా చెప్పండి, ఖచ్చితమైన అవసరం లేదు పర్టికులర్గా.
అండ్ అదంటే మనకి 200 మనము అట్ట పోతుంది. పోయినాడు
మనము 200 పోతుంది. అట్లా మనం కింటం లెక్కేసుకుంటే
4000 అట్ట పడతాయి క్వింటాల్.
ఒక ఎకరాకి 5 క్వింటాలు అన్నారు కదా, దాన్ని బట్టి మనం లెక్క సర్దుబాటు చేసుకుంటే సరిపోతుంది. ఒక మనుము వచ్చేసి 200. డే బై డే కోత పడుతుంది.
150 ఓ చెట్టు అంటే అట్టనే 150 అట్ట పోతాయి.
పోయినాడు పడతాయి, పన్నాడు పోవు.
ముఖ్యంగా దీంట్లోనే వచ్చే మొదటి సమస్య ఏమి?
పండాకు తెగులే వచ్చేది ఎక్కువ.
పండాకు తెగుల. దానికి ఒక ఎన్నిసార్లు స్ప్రే చేసింటారు? ఇప్పుడు లాస్ట్ కోత అంటున్నారు కదా ఈరోజు,
4 సార్లు చేసినా అసలు దూరం.
4 సార్లు స్ప్రే చేసినారు. అప్పుడు కంట్రోల్ అయిందే?
ఆ కంట్రోల్ కాదు, అందుకే ఇడిచిపెట్టినా.
కంట్రోల్ కానందుకు విడిచిపెట్టినా. ఇప్పుడు 4 కోతల్లో, ఇప్పుడు 12 కోతలు కదా, కోత కోతకి ఎంత డిఫరెంట్ వచ్చింది అంటే తూకం?
12 కోతలు దిగింది. తూకమా? ఫస్ట్ కోతకి 2-4 బాక్సులు అయినాయి. మళ్ళా కోతకి ఒక 6, అట్టటే 12 బాక్సుల కాడికి దిగింది.
5 కోతలతో 5 బాక్సులతో మొదలయ్యి 12 బాక్సుల దాకా వచ్చి ఆగిపోయింది.
12 కోతలు దిగింది. 15, 16 కోతలు, 16 బాక్సులు దిగింది.
16 బాక్సులు దిగింది. 16 బాక్సులకు కానీ ఇప్పుడు లాస్ట్ రోజు తెంచితే ఎన్ని వెళ్ళేది తెలియదు.
ఏం లేదు, తెలియదు.
దీనికి మొత్తానికి ఇప్పుడు వరకు మీరు ఎంత ఖర్చు చేసింటారు ఈ తోటకి?
మొత్తానికి 20,000 ఖర్చు అయింది.
20,000 ఖర్చు అయింది. మీకు వచ్చిన ఆదాయం ఎంత దీని మీద?
ఇంకా నమ్మకం లేదా.
అంటే ఎంత వచ్చింటుంది మీకు నష్టం?
ఇంకా ఈ నష్టం వచ్చింది, నష్టమే నష్టం నష్టం.
మొత్తానికి నష్టం వచ్చింది పెట్టుకున్న దాంట్లో అయితే. అంటే వాతావరణం సరిగా లేదు, దానికి సరిపోయింది.
దానికి సరిపోయింది అనమాట. దానికి వాతావరణం లేదు కదా ఏడు
వాతావరణ సమస్య కొంచెం ఎక్కువ ఉండడం వల్ల వర్షం పడింటే కూడా పంట రికవర్ అవుతున్నాయి కదా.
లేపుతున్నాయి. సర్లే.
మొత్తానికి 20 కోతలు వచ్చినాయి. ఒక 20,000 ఖర్చు అనేది అయింది. ఒక మనుము వచ్చేసి 200 దాకా పోయిందని చెప్తున్నారు. 20 కోతలు ఒక్కొక్క రోజు ఒక్కొక్క స్టెప్ తిరిగా రేట్ ఉంటుంది కదా.
పోతుంది.
ఎక్కడ ఇక్కడ అమ్ముకున్నారా, కోడుమూరులో అమ్ముకున్నారా?
కోడుమూరులే, కోడుమూరు, కోడుమూరు.
కోడుమూరే. ఈ పూర్తి సమాచారాన్ని తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలు.
నమస్తే.